డిటెక్షన్ అది ఎంతవరకు పనిచేస్తుంది Government of India?
Sir, that's N P S S, sir. National Pest Management Service System, sir. N P S S app is there, sir.
Yeah, what is the success rate?
Sir, it's working well, sir, but the outreach is less, sir. Only thirty farmers in a district, sir, it's registered. Whereas our uh, Andhra Pradesh app is C L S uh, Crop Life System అని ఒక యాప్ ఉంది సార్. ఇక్కడ all ten thousand four hundred and fifty మన విఏఎస్ అంతా కూడా ఇక్కడ అవుట్ రీచ్ ఉంది సార్. అందుకు దీన్ని దాంతో ఇంటిగ్రేట్ చేయమని చెప్పాము సార్. అది that integration is under process, sir.
No, what I'm asking you, which is the best app, and at the same time accuracy ఎంత, రెండు మెజర్ చేసి you have to promote, department has to promote.
Yes sir. Yes sir.
As on today I'm asking you, what is the pest infected scale has to be come down. స్లోగా మీరు ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు పెస్టిసైడ్స్కి, ఎంత అటాక్ అయ్యింది, దాన్ని ఎట్ట తగ్గిస్తారు, ఆ సీజనాలిటీ అవన్నీ తీసుకొని ఫ్రమ్ now onwards it ఎన్విరాన్మెంట్లు కూడా మీరు ఇచ్చేసి విండ్ కానీ అవన్నీ పెట్టి వెదర్ ఫోర్కాస్టింగ్ కూడా you have to work in the direction.
Yes
I want to go for zero pest pest attack. ఇప్పుడు ఎంతవరకు వచ్చారనేది ఇంపార్టెంట్.
ఇక ఎస్ సార్, రీసెంట్గా ప్యాడీ మీద సార్ క్లైంబింగ్ కట్వామ్ అని చెప్పేసి రెల్లరాల్స్ పురుగు ఒకటి ఇన్సిడెంట్స్ అంటే North Coastal district and East Godavari డిస్ట్రిక్ట్లో వచ్చింది సార్. అది ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్స్ అంటాం సార్, ఈటీఎల్. ఈటీఎల్ క్రాస్ కాకుండా ముందుగానే మనం కరెక్టివ్ మెజర్స్ తీసుకున్నాం సార్. సో that ఇమీడియట్గా అది కొంత కంట్రోల్ అయినట్టు వచ్చింది sir.
No, కొంత కంట్రోల్ అయింది కదా, ఎంతవరకు డ్యామేజ్ అయ్యింది, that is what I want know.
Right.
నేను మనం పోయినప్పుడు విశాఖపట్నం, అన అనకాపల్లి, they told me, they reported me, ఎగ్జాక్ట్గా క్రాప్ వచ్చే సమయంలో కట్ అయిపోతా ఉంది, కట్ అయినప్పుడు కింద పడిపోతా ఉంది.
Yes sir.
What is the action you have taken, ఎంత ప్రివెంట్ చేయగలిగారు? This is where I want to have assessment.
Okay sir.
Departments కూడా అసెస్మెంట్ చేసి కరెక్ట్గా ఒక అకౌంటబిలిటీ తీసుకురావాలి ఎవ్రీవేర్.
Yes sir.
Technology వచ్చింది, మీకు ఎఫిషియన్సీ రావాలి డిపార్ట్మెంట్కి కానీ పబ్లిక్ కానీ, then only మనకు ఒక పాజిటివ్ యూటిలైజేషన్ వస్తుంది.
Will follow, sir. Yes.
ఇప్పుడు ఇక్కడ క్లస్టర్ ఇంకొకటి, మీరు అక్కడ మీరు చెప్పినప్పుడు cluster approach, product cluster, ఎన్ని హార్టికల్చర్లో ఎన్ని ప్రోడక్ట్ క్లస్టర్స్ మనం ఎస్టాబ్లిష్ చేయగలిగాం, ఎంత viability gap funding Government of India ఇవ్వగలిగింది, ఏమన్నా క్లెయిమ్ చేశామా?
yes sir.
చేయకపోతే why can't we go in that direction? Farmers producers organisations పెట్టేసి Product clusters.
Yes sir. Sir, actual sir, మనకు లెవెన్ క్రాప్స్ ఐడెంటిఫై చేసి ట్వంటీ ఫోర్ క్లస్టర్స్ ఐడెంటిఫై చేసాం సార్. అందరూ Swarnandhra vision plan sir twenty forty సెవెన్కి దానికి ఎంత రిక్వైర్మెంట్ కావాలి for the three levels sir. ఆ త్రీ లెవెల్స్ ఐడెంటిఫై చేసి మన సిఎస్ఎస్ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ నుంచి ఎంత ట్యాప్ చేస్తాము మనం ఎంత అని చెప్పేసి మనం అరైవ్ అయ్యాము సార్.
నువ్వు కాదు, రెండు వేల నలభై ఏడుకు నువ్వు తయారు చేయడం కాదు, you are an officer.
అది
ఇప్పుడు ఏం చేసావు ఈ ఇయర్కి?
ఈ ఇయర్కి అది సార్ లెవెన్ క్రాప్స్ ఐడెంటిఫై చేసాం సార్ ఈ ఇయర్.
ఐడెంటిఫై చేసావు, ఎంతవరకు క్లెయిమ్ చేసావు? ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఎన్ని తయారు చేసావు?
మనము ఎంఐపిది సపోజ్ ఎంఐడిసి పంపించాం సార్. మనకు we have got the first two installment amount కూడా వచ్చింది సార్ మనకు.
ఎంత వచ్చింది?
మనకి ఎంఐపి వచ్చేసి two one twenty five crores వచ్చింది sir. Central micro irrigation project sir, one twenty five crores for the M I P వచ్చింది సార్.
MI అంటే మైక్రో ఇరిగేషన్, అది ఎస్టాబ్లిష్డ్ ప్రాజెక్ట్. నువ్వు చెప్పేదంటే అది వచ్చిందని దానికి నువ్వేదో స్పెషల్ ఎఫర్ట్ పెట్టింది.
అంటే
అది ఎస్టాబ్లిష్డ్ ప్రోగ్రామ్ మైక్రో ఇరిగేషన్. డబ్బులు ఇవ్వలేదు, ఆ డబ్బులు ఇచ్చాం, మీరు మీరు తెచ్చారు అంతవరకు. అది కాదు నేను అడిగింది. ప్రోడక్ట్ క్లస్టర్స్ పెట్టారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, క్లెయిమ్ చేశారా? మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారా? ఎక్స్ప్లోర్ చేశారా?
ఎస్ సార్, మనం చేసాం సార్. ప్రోడక్ట్ క్లస్టర్ పెట్టి మనం చేసాం సార్.
ఏ ఏం తెచ్చావు?
వెజిటబుల్ క్లస్టర్
ఎక్కడ పెట్టావు?
ప్రపోజల్ మనం పంపించాం సార్. దానికి స్పెసిఫిక్గా రావాలి సార్.
నువ్వు పెట్టేసి అచ్చెన్నాయుడు గారు కూర్చొని వర్కౌట్ చేయండి, ఇవన్నీ నాకు తెలియదు.
ఈ ఈ మధ్య ఇచ్చారు సార్, లేటెస్ట్గా ఇచ్చారు సార్ ప్రాజెక్ట్. మీరు సార్ వన్ మంత్ అయింది సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చి ప్రాజెక్ట్ తయారు పంపించాము సార్. అది కంపల్సరీ తీసుకొస్తాం. ఈ మధ్య one month అయింది సార్ వచ్చింది అది.
Go and go and sit in Delhi and get it done.
తప్పనిసరి సార్.
రెండోది, ఇక్కడికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కోల్డ్ చైన్ లింక్ కానీ స్టోరేజ్ కానీ, రెండోది మోడర్న్ దీంట్లో స్టోరేజ్కి సైలో సిస్టంలో పోతే చాలా వరకు సేవ్ అవుతుందని. Why can't we go in private sector? What is your assessment? ఏం చేశారు ఎక్సర్సైజ్ డిపార్ట్మెంట్? ఆల్ సైలోస్కి వెళ్తాం, గ్రెయిన్స్ అన్ని, ఆల్ స్టోరేజ్ గ్రెయిన్స్ అంతా కూడా మిల్లెట్స్ కానీ రైస్ కానీ everything will go for storage, that is silos. Three years పెట్టచ్చు, దీంతో ప్రా ఇది వస్తుంది. రెండోది వచ్చి మీకు చాలాసార్లు చెప్పాము, ఈ యొక్క కమర్షియల్ క్రాప్స్ అన్నిటికీ ఇరాడియేషన్ టెక్నాలజీ, అదే సమయంలో కోల్డ్ చైన్ లింక్. Then ఒక రెండు మూడు నెలలు కానీ ఒక ఆరు నెలలు కానీ మనకు క్వశ్చన్ వస్తుంది, ఈ ప్రాబ్లమ్స్ రావు. అది ఎంతవరకు ఎక్స్ప్లోర్ చేశారు? కొద్దిగా నాకు కలెక్టర్స్ కూడా మేము ఇక్కడ ఎందుకంటే డిపార్ట్మెంట్ చేయాలని కాదు, ఇన్నోవేషన్ మీ దగ్గర నుంచి కూడా రానియండి. ఇప్పుడు మీకు అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఉంది, మీ దగ్గర చాలామంది ప్రొడ్యూసర్స్ వస్తూ ఉంటారు, లేకపోతే ఫార్మర్సే ప్రోయాక్టివ్గా ఉంటారు. You explore further, have meetings. Every collector should have a meeting with farmers and also that stakeholders completely. ఇప్పుడు మొన్న నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అడిగాను వైష్ణవ్ని, రైల్వే మినిస్టర్, మీకు ఎన్ని వ్యాగన్స్ కావాలో అన్ని ఇస్తూ ఉంటున్నారు. What is the structure you are doing? Okay, Bombay, Delhi ఎక్కడ మార్కెట్ ఉంది? Explore all possibilities, better price exports, connect our logistics కానీ ఇవన్నీ వర్కౌట్ చేసి ఎండ్ టు ఎండ్ మీరు కొంచెం ప్రోయాక్టివ్గా ఉండాలి.
Sir, uh, from <clears throat> from Anantapuram district, sir, just to bring to your kind notice, sir. Banana, mango, chilli, tomato, sweet orange, five clusters uh, we have identified, sir. ఒక నాలుగు నాలుగు ఐదు ఐదు మండల్స్లో ఉన్నాయి సార్. ప్రతిదానికి కూడా మేజర్ ఇంటర్వెన్షన్ అంటే టూ థౌజండ్ థర్టీకి how can we bring about fifteen percent growth and also two thousand forty we have worked out, sir. For example, బనానాకి fruit care activity కా
మీ దగ్గర ఫిఫ్టీన్ కాదు, మీ దగ్గర ట్వంటీ ఫైవ్ వస్తే వేరే జిల్లాల్లో పదహైదు వస్తుంది, పది వస్తుంది, average fifteen వస్తుంది.
yes yes
అనంతపూర్, కర్నూలు, కడప ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. చిత్తూరు ఇవన్నీ కూడా ఏంటంటే major growth engine is horticulture there. You to move in that direction.
yes sir, ప్రతి క్లస్టర్కి కూడా major investment like production enhancement చేయాలంటే మైక్రో ఇరిగేషన్ మరియు పోస్ట్ హార్వెస్ట్ యాక్టివిటీ, ఇట్లా త్రీ యాక్టివిటీస్గా డివైడ్ చేసి what is the investment we need అనేది కూడా we have prepared, sir. We'll submit, sir. అలాగే sir, just to apprise your good self, we have tied up with APEDA, sir, from Government of India. మొన్న ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్కి వచ్చినప్పుడు, అంటే the launching of this train, we are now conducting a buyer and seller meeting, sir. అంటే గతంలో ఇప్పుడు ఏమైందంటే now the farmer పండుతున్నాడు, కాకపోతే ఎంత రేట్కి వస్తుంది అనేది he's not sure, and also he wants to raise that this one also, sir. So we are doing a small buyer seller meeting at the district level only, sir, where we are calling the uh, buyers from Bangalore. So here APEDA is trying to help us. We will conclude certain M O Us at the district level only, sir. అందులో some godowns we have in the district, we will earmark them. As you rightly pointed out, sir, the cold storage ఇంకా ఉంటే we can scale it up, sir. Where is
No, why why can't you? That is where I'm asking, will give a policy. More incentives will give for cold uh, storages in horticulture districts. Then it will be easy for us. Even uh, different uh, products different ఉంటాయి, కంబైన్డ్ కూడా ఉంటాయి. Even you have to go for banana ripening chambers, that is another area.
Right, sir.
That is where I am asking all of you end to end solution, backward forward integration with latest technologies. ఏదో ఇక్కడ డిపార్ట్మెంటే చేస్తారంటే డిపార్ట్మెంట్లు ఇన్ఎఫెక్టివ్గా ఉంటే మీరు అందరూ మునుగుతారు. అట్ట కాకుండా ఎక్కడికక్కడ చేసి డిపార్ట్మెంట్ ఇంకా ఏదైనా యాడ్ వాల్యూ అడిషన్ చేయగలిగి చేస్తారు.
Yes, sir. తర్వాత sir, when if you have to send this to by train also, sir, ఆ ట్రైన్లో nearest to the train ఆ railway station also we need this kind of storage facilities.
No, you build up. That is what I am asking. Where is the clusters? Important areas identify. There cold chain link storage కావాలి. Will establish, will give incentives there only. Land ఇస్తాం, ప్రైవేట్ వాళ్ళు రమ్మంటాం, వాళ్ళు పెట్టుకుంటారు, ఆపరేట్ చేయమంటాం, మన బిజినెస్ ఇస్తాం.
Sure.
ఇన్సెంటివ్స్ అన్ని ఇస్తాం. నాకు ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో మళ్ళీ ఒకసారి పాలసీ కూడా తీసుకొస్తాం. ఇండస్ట్రీ కూడా మీరు వర్కౌట్ చేయండి. సైలో సిస్టమ్ ఫర్ గ్రెయిన్స్ పెట్టడం, P P P model, then cold chain link storages, ఇది కూడా ఎక్కడెక్కడ పెట్టాలనో ఆ డిపార్ట్మెంట్స్ కూర్చొని వర్కౌట్ చేస్తే, మూడోది పెద్ద ఎత్తున అక్వాకల్చర్ వాల్యూ అడిషన్, అక్వా కూడా మనం చేయాల్సిన ఈ మూడు తీసుకుంటే ఇక్కడ వాల్యూ అడిషన్ వస్తుంది. అంటే కమర్షియల్ క్రాప్స్ ఇంకా పెద్ద ఎత్తున మీరు పామ్ ఆయిల్ కూడా that is more profitable compare to other crops now.
Yes
You can move in the direction. Coffee also it is more advantage, you have to move in the direction.
yes sir తమరు రివ్యూ మీటింగ్లో అనియన్ సంబంధించి ఇరాడియేషన్ మెన్షన్ చేశారు sir. So we verified it sir through మన అగ్రి వాచ్ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశాము. The feedback that we got is huge investment of thirty crores was made in Maharashtra sir. But the feedback is దాన్ని లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి పెద్దగా uh, వాడటం లేదనేది ఫీడ్బ్యాక్ వచ్చింది సార్. బార్క్ టెక్నాలజీ తోటి ఈ ఇరాడియేషన్ సెంటర్స్ పెట్టారు సార్.
నేనేమంటాను, అది ఎక్స్పోర్ట్ పనికి వస్తుంది, అది ఒక యాంగిల్ కానప్పుడు long back we had done experiment.
Yes
ఆనియన్కి పెద్ద పెద్ద గోడౌన్స్ కట్టి మన ఊర్లో ట్రెడిషనల్గా పెట్టేవాళ్ళం, పైన ఏలాడ తీసేవాళ్ళం ఇండ్లలో.
పై ఎస్ సార్ అవును sir.
ఆ టెక్నాలజీ తీసుకొచ్చి పెట్టా. You do something like that.
Yes
మనకు సెల్ రేట్లు పెరగకూడదు, that is where we are having a cabinet sub committee also. అదే మరి రైతులకు నష్టం రాకూడదు. What are all the various methods, innovative ways you can do it, you have to work it out.
sir, I also request collectors sir to revisit this whole uh, storage structures. Today we have categorized them as uh, dry storages and cold storages. But ఇప్పుడు కోల్డ్ స్టోరేజెస్ కొన్ని డిస్ట్రిక్ట్స్లో sir they are being used only for about two to three months. ఆ తర్వాత అవి మూతపడిపోతున్నాయి sir. Today technology enables us to have just a space which can then be used both for some time as cold storage, some time as uh, dry storage, because ఈ కంటైనర్స్లో కోల్డ్ స్టోరేజ్ కన్వర్ట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి sir. Technology is available.
Okay, you guide all these things, that what I
Yes, we are doing that sir.
okay then హార్టికల్చర్లో ఇంకొంచెం ప్రోయాక్టివ్గా ఉండలే, otherwise you cannot do it. Fifteen percent నువ్వు అచీవ్ చేయలేవు. ఎగ్జిబిషన్స్ పెట్టాలి, ఫార్మర్స్ని పిలిపించాలి, స్టేక్ హోల్డర్స్ మీటింగ్ పెట్టాలి. ఇంతవరకు ఏం కనపడలేదు.
కంటిన్యూగా మీరు ప్రమోట్ చేస్తే తప్ప ఇవన్నీ జరగవు. Then aquaculture
So cooperation, I just have two slides, sir.
cooperation
ఒక్కసారి కలెక్టర్స్కి ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను సార్. ఈ computerization of PACS I would like to place on record, sir.
okay
Excellent work has been done by all the district collectors. In fact, we are the role model for the whole country, sir.
okay.
In fact, uh, Babu has done uh, under his leadership uh, this PACS computerization. We have done it uh, completely different from other states, sir. మిగతా వాళ్ళు they are not even at the forty percent uh, level. We are now almost at ninety percent, sir, and December నుంచి we are going live, sir. So my request to collectors is ఈ కంప్యూటరైజేషన్ అయిన తర్వాత once you go live, don't allow for a manual system. Parallel system ఉన్నప్పుడు you will always have people not coming onto the this platform. So just close the manual system and go only for uh, computerized system. So ఈ అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా we have constructed godowns, sir. ఈ ప్యాక్స్ గోడౌన్స్ తమరు ఇందాక చెప్పినట్టు సార్, యాక్చువల్గా today we are taking stock of all this godown space, including the private godown, investor godowns కూడా చాలా ఉన్నాయి. So what is happening in the field, sir, మన the the godowns, public sector godowns ఏమో they are not being utilized, sir. Again, forty fifty percent capacity utilization. And F C I కానీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కానీ వీళ్ళందరూ they are putting their stock in private godowns, sir. And and they are saying private గోడౌన్స్లో they say they ask our rate first, and uh, then they go to the investor godowns and uh, reduce it by one rupee and saying in the file that the private investor is giving at one rupee less than uh, S W C and uh, C W C. We are also willing to give at that rate, sir. Uh, uh, so I request collectors to uh, kindly review this and see to it that first charge, wherever public sector godowns are there, A P S W C godowns are there, PACS godowns are there, these are not being utilized. And uh, more and more investor godown, uh, private uh, godowns are being utilized.
Sir, మీరు రివ్యూ చేయమంటే ఇప్పుడు ఖరీఫ్లో చేస్తారు వాళ్ళు.